లోపల అది నోట్ మన గౌరవ ఎమ్మెల్యే గారు తమిళనాడు సురేంద్రబాబు గారు ఇదే బ్రిడ్జి గత సంవత్సరము అక్టోబరు ఇరవై ఆరో తేదీన ఇక్కడ ఇరవై ఏడో తారీఖున ఇక్కడికి వచ్చి ఉన్నాడు వచ్చి ఏం చెప్పాడంటే జగనన్న ప్రభుత్వం ఏం పనిచేయలేదు మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము వెంటనే మూడు నుంచి నాలుగు నెలలు అంటే ఆయన ఎప్పుడు ఎలా చెప్తుంటాడు అంటే నాలుగు నెలల నెలలని చెప్పడు మూడు నెలలని చెప్పడు మూడు నాలుగు నెలలు ఆ కూడా అంతే మూడు నాలుగు రోజులు వారం రోజుల్లోపు మూడు నాలుగు మళ్ళీ వారం అంటే అట్లా కలుపుతున్నా కానీ కూడా మొత్తం అయిపోతుంటాయి కానీ రాదు ఇది కూడా అంతే మూడు నాలుగు కలిపితే ఏడు నెలలు అవుతుంది ఏడు నెలల్లో కూడా రాలేదు ఇది పన్నెండు నెలలు నడుస్తుంది పన్నెండు నెలల వరకు ఇప్పటి వరకు ఏ శాంక్షన్ దిక్కులేదు అదే ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు ఆయన చెప్పింది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన రోడ్డు హాస్పిటల్ పోవాలంటే దీని మీదనే పోవాలా స్కూళ్ళ మీద పోవాలంటే దీని మీదనే పోవాలా అని చెప్పాడు నేనేం చెప్తున్నానంటే స్కూళ్ళ మీదకే కాదు రైతు మార్కెట్కి పోవాలన్నా దీని మీదనే పోవాలా నేషనల్ హైవే మీదకి పోవాలన్నా కూడా దీని మీదే పోవాలా మిగతా ప్రజలు ఈ రెండు జిల్లాల ప్రజలు అనంతపురం పుట్ట సత్యసాయి జిల్లాలకు ఇదే కనెక్టివిటీ రోడ్డు ఒకవేళ ఎవరైనా రైలు మీదకి రైలు ప్రయాణం చేయాలన్నా దీని మీదకి పోవాలా ఈవెన్ ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ పోవాలన్నా దీనికి ఇవ్వాలా అంటే ప్రతి ఒక్కరికి ముఖ్యమైన రోడ్డు ఇలాంటి ముఖ్యమైన రోడ్డు సాక్షాత్ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి చెప్పిపోయాడు ఏమని మూడు నాలుగు నెలల్లో నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు ఇది ఆ శాంక్షన్ చేస్తానన్నాడు ఓ సంవత్సరంలో పైన బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేస్తానన్నాడు అన్నాడు ఇప్పటివరకు పేపరే రాలేదు పరిపాలన అంటే ఇట్లనే ఉంటుంది ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడైతే ఏమైతే హామీలు ఇస్తారో ఇది మా పని ఇది మేము వచ్చి ప్రజల తరఫున నిలబడి మాట్లాడాల్సిన పని మాకుంది మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావో చెప్పు ఎలా చేస్తావో చెయ్యి ఎందుకంటే మొత్తం ప్రజలందరూ కూడా నువ్వు చాలా గొప్ప కాంట్రాక్టర్వి ధనికుడివి ధనవంతుడివి ట్రిప్పర్లతో డబ్బులు తెచ్చి సొంత డబ్బులతో తయారు చేస్తే వస్తానని ఎప్పుడు చేసినా సొంత డబ్బులు సొంత డబ్బా కొడుతుంటావు ఇది చాలా ముఖ్యమైనది ఇప్పుడు ఈ డబ్బాకు సమాధానం ఏముంది ఈ సొంత డబ్బులకు ఎవరు అడగట్లే నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టమని ప్రజలకి ప్రభుత్వ నిధులు ఉన్నాయి తీసుకొచ్చి ప్రజలకు ముఖ్యమైన అవసరం ఉంది అందరూ వచ్చారు కళ్యాణ దుర్గం వచ్చి అందరూ ఓట్లు అడిగిపోయిన వాళ్ళే ఎవరెవరు అడిగినారు చంద్రబాబు నాయుడు అడిగినాడు ఆయన సతీమణి అడిగింది ఆయన కొడుకు లోకేష్ అడిగినాడు అందరూ కూడా పదవుల్లో ఉండాలి వాళ్ళ బామర్ది ఇదే జిల్లాలో ఉన్నాడు అందరు కూడా ఉన్నారు అంతేకాకుండా సాక్షాత్ డిప్యూటీ సీఎం గారు కూడా ఉన్నారు ఎక్కడ కూడా గుంతల్లో నీళ్ళు లేకుండా రోడ్లలో గుంతలు లేకుండా చేస్తూ ఉన్నారు రోడ్ల మీద పాలు వస్తే మళ్ళా తిరిగి ఎత్తుకుంటేటట్టు చేస్తూ ఉన్నారు ఇది ఇవన్నీ చూస్తున్నాం మీరు ఎంత గట్టిగా మాట్లాడారో మేము చేయలేదని ఏం చేయలేదనేది కాదు మాకు చెప్పాల్సింది ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా మేము చేయలేదు కాబట్టి ప్రజలు నీ వైపు చూసినారు కానీ నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు కరెక్ట్గా అక్టోబరు ఇరవై ఏడో తారీఖున వచ్చావు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది నేను అక్టోబర్ ఇరవై ఎనిమిది వచ్చాను అంటే ఒక రోజు అడుగు దాటిన తర్వాతనే వచ్చాను ఒక సంవత్సరం దాటిన తర్వాతనే వచ్చాను నేను అడుగుతున్నాను ప్రజల తరపున ఎందుకంటే ప్రజలు కలిసి అడగలేరు కాబట్టి నేను అడగడానికి లేదు అంతేకాకుండా తెలుగుదేశం వాళ్ళు కూడా నేను అడగడానికి ధైర్యం జరిగిపోదు ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు పక్కన కుర్చి అడిగితే రాబోయే రోజుల్లో మళ్ళీ కుర్చీలు కూడా ఇస్తావా ఇవ్వవో సీట్లు ఇస్తావా లేదని వాళ్ళ భయాలు వాళ్ళకుంటాయి మాకేం భయం లేదు మేము మాట్లాడాల్సిన పని ప్రతిపక్షంలో మేము మంచి ఉద్యోగాన్ని చేయాలనుకుంటున్నాం నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడేవో మా దగ్గర రికార్డులు ఉన్నాయి ఎలక్షన్ల ముందు ఏం మాట్లాడినావు గెలిచిన తర్వాత ఏం మాట్లాడినావో ప్రతి రికార్డు నువ్వు చూస్తాము నువ్వు చెప్పినటువన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం ప్రజలలా గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్యేగా అరేంజ్ చేశారు అనేది అంతే నేను చెప్పదలుచుకుంది